Hi, hello, welcome to Politikos Vinodam. So ఈరోజు మనతో పాటు సంగీత బ్రహ్మ అని చెప్పాలి, shashi preetam గారు ఉన్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సర్ట్స్ని చేస్తూ ఉంటున్నారు డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్తో. సో ఈసారి కూడా ఒక మంచి కాజ్తో అయితే కన్సర్ట్ చేయడం జరుగుతుంది. అసలు ఏంటి, ఆయన ఏ కాజ్ కోసం ఈ కన్సర్ట్ క్రియేట్ చేయబోతున్నారు అండ్ పార్టిసిపేట్ చేయడానికి ఎవరెవరు వస్తున్నారు అండ్ మెయిన్ కాజ్ ఏంటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
హలో మా, నమస్తే.
సార్, ఎప్పుడు కూడా మీ గులాబీ సినిమా పాటలు ఇప్పటికీ మేము పాడుకుంటూ ఉంటాం, హమ్ చేస్తూ ఉంటాము. సో మంచి మంచి పాటలు మీరు మీ ఫిల్మోగ్రఫీలో అండ్ కన్సర్ట్స్ అనేది మీరు ప్రతి ఇయర్ చేస్తూనే ఉంటారు అండ్ అంటే కొంచెం గ్యాప్ తీసుకున్నా కానీ చేస్తూ ఉంటారు.
Thank you.
సో ఈ ఇయర్ ఏ కాజ్ కోసం చేస్తారు?
సో ఇప్పుడు యాక్చువల్గా ఎక్కువగా నేను చేసేదంతా కూడా యానిమల్ కన్జర్వేషన్ కోసం అమ్మా. అంటే కాన్సర్ట్ అని కాదు, అసలు జనరల్గా I'm into animal conservation and all these things. ఈరోజు చేస్తున్న ఈ కాన్సర్ట్ కూడా యానిమల్ కన్జర్వేషన్, స్పెషల్గా యానిమల్ రీహాబిలిటేషన్ ప్రొటెక్షన్ ఫ్రంట్ అని ఏఆర్పిఎఫ్ ఆర్గనైజేషన్ ఉంది, ఎన్జిఓ వాళ్ళు. They are working on saving ఈ abused animals which are abused during trafficking and all that. So ఈ బార్డర్స్లో వాటిలో ఆ యానిమల్స్ని ఏవైతే రెస్క్యూ చేస్తున్నారో ఆ రెస్క్యూడ్ యానిమల్స్కి మళ్ళీ రీహాబిలిటేషన్ అనమాట. అంటే కొన్ని వాటిని మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక నార్మల్ లైఫ్ ఇవ్వడానికి ప్రయత్నించే ఒక ఇనిషియేటివ్ ఇవి. సో ఈచ్ యానిమల్ వాటిని మెయింటైన్ చేయాలంటే వాటికి కావాల్సిన సర్జరీలు లేకపోతే వాటికి కావాల్సిన వాటికి ఫండ్స్ అవసరం ఉంటాయి. So through my concerts, because నా కాన్సెప్ట్ ఏంటంటే I want voice, అంటే పాడేవాళ్ళు మేము వాయిస్ చేస్తే, so we want voice for the voiceless అనమాట. అవి మాట చెప్పలేవు కాబట్టి we want do that's the concept.
Yes, యాక్చువల్గా ఇలా లైవ్ కన్సర్ట్స్ అప్పుడు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు అందరూ కూడా. సో ఎలాంటి అంటే థీమ్ని కానీ ఏమైనా సపరేట్ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కానీ ఏమన్నా క్రియేట్ చేస్తున్నారు దీన్ని?
సో జనరల్గా ఒకటి ఇలాంటి కాన్సర్ట్స్ అవన్నీ చేసినప్పుడు అంటే we do it in a public medium. One is మనం అందరినీ ఎంటర్టైన్ చేస్తాం. ఒకటి దీని నుంచి వచ్చిన ఏదైనా అంటే ఫండ్ ఏదైనా ఉంటే అది ఒకటి డొనేట్ చేయడం, that is one of the things. The other most important thing in these concerts is we sensitize people. అంటే జనరల్గా ఈ కో ఎగ్జిస్టెన్స్ అనమాట. మనతో పాటు మనం మరొక స్పీషీస్ని మనం టాలరేట్ చేయడము, వాటిని కో ఎగ్జిస్ట్ అవ్వాలి, అందరం కలిసి బతకాలి ఈ భూగోళంలో అన్నది కాన్సెప్ట్. సో అది సెన్సిటైజ్ చేయడానికి మనకి చాలా అవసరం అండి ఇలాంటి పబ్లిక్ కాన్సర్ట్స్ అవన్నీ. So people enjoy, at the same time కొంచెం వాళ్ళకు చిన్న సీడ్ అనమాట, విత్తనం పాతినట్టు అవుతాం అనమాట ఆలోచింపజేయడానికి. That's what is the concept.
చాలా మంచి కాజ్ కోసం పర్ఫామ్ చేస్తున్నారు. అండ్ మీరైతే ఏదైతే ఎన్జిఓ ఒక ఈ యానిమల్స్కి సపోర్ట్ చేయడానికి, ఇప్పుడు ఆపదలో ఉన్న యానిమల్స్ అనే చెప్పాలి మనకి, సో వాటికి సపోర్ట్ చేయడానికి చేస్తున్నారు. సో ఆ ఎన్జిఓ నేమ్ ఏంటి అండ్ ఈ ఫండ్ రైజ్ చేసిన మొత్తాన్ని సో ఏ విధంగా యూజ్ చేస్తారు? అంటే ఫండ్ రైజ్ చేసిన తర్వాత చాలా మంది సరిగ్గా యూజ్ చేస్తారా లేదా అని డౌట్స్ అందరికీ ఉంటాయి. సో దాని గురించి.
సో నేను ఇందాక చెప్పినట్టు animal rehabilitation protection front, ARPF అనేది ఆర్గనైజేషన్. వీళ్ళు ఈ రోజు నుంచి లేరమ్మా, వీళ్ళు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ వీళ్ళు 15-20 ఇయర్స్ నుంచి ఉన్నారు. arpf.org అని చేస్తే you'll get all the information. They are specifically into wildlife protection దీంట్లోనే ఉన్నారనమాట. అండ్ వీళ్ళు ఎవరు అంటే నేను I know them almost for the last 15 years. వీళ్ళందరూ బేసికల్లీ యూత్ ఒకప్పుడు, అంటే కాలేజ్ స్టూడెంట్స్, వాలంటీర్స్, వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ హైదరాబాద్ జూలో ఇక్కడ వర్క్ చేసేవారు. అలా వేరే వేరే వైల్డ్ లైఫ్ సంబంధించిన ఎక్కడైతే చేసేవారు. సో వాళ్ళు అలా గ్రో అయ్యి ఇప్పుడు ప్రస్తుతానికి ఇందోర్ జూతో వాళ్ళు they are working in Madhya Pradesh అనమాట. సో ఎక్కడైతే ఈ యానిమల్స్ని ఎక్కడైతే వాళ్ళు అంటే like they are helping rehabilitation and all that. So ఈ ఫండ్స్ అవన్నీ కూడా వాళ్ళకి వెళ్తున్నాయి, ఆ పర్టికులర్ రిక్వైర్మెంట్కి వెళ్తున్నాయి అనమాట. That's what
and ఇప్పుడు అంటే లైవ్ కన్సర్ట్స్ కామన్ అయిపోయాయి, లైవ్ పర్ఫార్మెన్సెస్ కామన్ అయిపోయాయి. అండ్ ఇక్కడికి వచ్చే వాళ్ళు ఈ కన్సర్ట్కి రిజిస్ట్రేషన్ కానీ ఏమైనా చేసుకోవాలా? సో ఎలా బుక్ చేసుకోవాలి? కన్సర్ట్ రావాలి అనుకుంటే ఎలా రీచ్ అవ్వాలి?
yeah. So ఈ కాన్సర్ట్ అనేది ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ఈ ఒక్కసారి చేస్తున్నా నేను. చేస్తున్న ఈ కాన్సర్ట్లో ఒక ఎంట్రీ ఫీ ఉంది. It's also a nominal entry fee about only just 500 rupees. ఈ 500 రూపీస్ ఈచ్ పర్సన్ ఎవరైతే వస్తున్నారో ఆ 500 is going to be given to the organization అనమాట. That's the concept అంతే. అంటే the concept is not to burden anyone, yet ఒక చిన్న కాంట్రిబ్యూషన్ చేయండి and show your support basically for the helpless animals. That's the idea.
ఎలాంటి ఫ్లేవర్స్ యాడ్ చేయబోతున్నారు సార్? సో మాసా, క్లాసా, సో ఎలాగ ఉండబోతుంది కన్సర్ట్?
సో బేసికల్గా నేను మొదటి నుంచి కూడా I'm more into techno, EDM and rock music. బేసికల్గా నా చేసిన మొదటి మూవీ గులాబీ కూడా it's a very rock based kind of movie and all that. So నా జానర్ ఆఫ్ మ్యూజిక్ అనేది ఎక్కువగా దాంట్లోనే ఉంటుందమ్మా. సో నేను అంత మాస్ నెంబర్స్ ఎప్పుడూ ఎక్కువగా చేయలేదు. So my concerts are more into rock basically. Yeah,
గులాబీ అందరి ఫేవరెట్ సార్. సో అందులో నుంచి మీకు నచ్చిన ఒక 2 లైన్స్ హమ్ చేయొచ్చు కదా?
I can hum, but లైవ్గా ప్రోగ్రాంలో చూడండి అందరూ కూడా, <laughs> I'm sure.
Surprise.
Yeah. ఏ రోజైతే చూసాను నిన్ను ఆ రోజే నువ్వైపోయా నేను, కాలం కాదన్నా ఏ దూరం అడ్డున్నా నీ ఊపిరినైనే జీవిస్తున్నాను.
Thank you so much sir and all the very best. So ఇలాంటి మంచి కాజ్ కోసం ఎప్పుడు first ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you so much for coming in. Yeah, ముఖ్యంగా ప్రెస్ మీడియా మీరందరూ పాత్రికేయులు, తర్వాత మన మీడియా మిత్రులందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇటువంటి కాజెస్ ఇదే కాదండి, చాలా హ్యుమానిటేరియన్ కాజెస్ ఎన్నో ఉన్నాయి.
ఈవెన్ హ్యూమన్స్ కూడా ఎంతోమంది హెల్ప్లెస్ వాళ్ళు ఉన్నారు. ఇలాంటి కాజెస్ అన్నిటికీ కూడా ఇలాంటి ఏమైనా ఎంటర్టైన్మెంట్ని మనం మ్యారీ చేస్తే ఈ ఎంజాయ్మెంట్తో పాటు కొంత మనం కూడా ఏదో ఒకటి చేసిన వాళ్ళు అవుతాం అనేది అండి. నేను మొదలెడుతున్నాను, నేను ఒక్కడనే చేయాలని కాదండి నా ఉద్దేశము. I want a lot of people to come forward and do it. That's when we can make this planet a much better world. Thank you.
Thank you so much sir. So చూసారు కదా, shashi preetam గారు ఒక మంచి కాజ్ కోసం అయితే ఈ కన్సర్ట్ అయితే పార్టిసిపేట్ చేయడం అంటే క్రియేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఒక మూగ జీవాలు ఏవైతే ఉన్నాయో యానిమల్స్, వాటికి వచ్చే బాధ కూడా ఎవరికి చెప్పుకోలేవు అనమాట. సో అలాగా వాళ్ళు ఇబ్బందులో ఉన్న యానిమల్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటికీ కూడా ఏఆర్పిఎఫ్ ఆర్గనైజేషన్ ద్వారా shashi preetam గారు అయితే ఒక ఎన్జిఓకి ఈ ఫండ్ రేస్ చేసిన ఏదైతే కన్సర్ట్లో వచ్చిన అమౌంట్ అంతా కూడా ఫండ్ రూపంలో ఎన్జిఓకి ఇవ్వడం జరిగింది అండ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఏఆర్పిఎఫ్ సంస్థల వారు కూడా యానిమల్స్కి ఈ అమౌంట్ అంతా కూడా ఆ యానిమల్స్కి ఏవైతే పర్పసెస్ ఉన్నాయో ఆ పర్పసెస్కి యూజ్ చేయడం జరుగుతుందని కూడా shashi preetam గారు చెప్తున్నారు. సో మన డే టు డే లైఫ్లో ఎంటర్టైన్మెంట్ అనేది ఒక పార్ట్ అనమాట. ఎంటర్టైన్మెంట్ లేనిదే మన లైఫ్ లేదు. అండ్ ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ కోసం అంటే అది ఏ రూపానైనా, అది సాంగ్, డాన్సా అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సర్ట్సా, ఇలాంటివి అన్నీ కూడా మనకి ఉంటాయి. సో ఇలాంటి కాన్సర్ట్స్ రూపంలో ఎలాగో ఎంజాయ్ చేస్తాము. ప్రతి వీకెండ్ వచ్చిందంటే మనం ఇలాంటి పార్టీస్కి వెళ్తాము అండ్ అలాగే ఒక కిట్టి పార్టీస్ చేసుకుంటాము, ఎంటర్టైన్మెంట్ పర్పస్గా ఇలా కాన్సర్ట్స్కి వెళ్తూ ఉంటాము. సో ఖచ్చితంగా అలా వెళ్ళే వాళ్ళే అయితే మినిమల్ ఫీతో అయితే ఉంటుంది, 500తో అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు రిజిస్టర్ చేసుకొని ఇందులో పార్టిసిపేట్ చేసి ఏవైతే ఆ ఫండ్ అయితే మన ద్వారా రేజ్ చేసిన ఫండ్స్ని మూగజీవాలకైతే యూజ్ చేస్తారు. సో ఖచ్చితంగా మీరు కూడా ఒక మంచి కాజ్ కోసం మీరు కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వాలని కూడా shashi preetam గారు చెప్తున్నారు. సో మరి ఇలాంటి మంచి అవకాశాలని అండ్ ఇలాంటి ఒక మార్పుల కోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. సో వాళ్ళు కూడా మన సపోర్ట్ ఇచ్చేయాలి కదా మరి. సో ఖచ్చితంగా ఈ కన్సర్ట్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి, మూగ జీవాలకి సపోర్ట్ చేయండి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.